ఓకే మా కొద్దిగా సైలెన్స్ ఉండాలా. ఇక్కడ ఆఫీసర్లు అందరూ కూడా మీ గురించి కొద్దిగా రెండు మంచి మాటలు చెప్దామని వచ్చారు కాబట్టి మీరు కొద్దిగా సైలెన్స్ ఉండాలా. ఆ మాటలు ఏంటనేది మీరు అర్థం చేసుకోవాలా, అంతే తప్ప గొడవ చేసుకుపోతే ఏమర్థమైంది దాంట్లో? కొద్దిగా సైలెన్స్ ఉండండి please. Good afternoon to all.
Good morning, good afternoon.
Okay, వేదికపై ఉన్నటువంటి డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ గారికి, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా అమృత హాస్పిటల్ డాక్టర్ గారికి, సురేష్ గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు ఇక్కడ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది అవేర్నెస్ మీకు అంటే అసలు డ్రగ్స్ అనేవి ఏముంటాయి తెలుసా మీకు?
ये वीडियो लो ना पूरा। नो।
తెలుసా డ్రగ్స్? ఇప్పుడు కళ్ళు అమ్ముతున్నారు కదా,
छी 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 छी।
కల్తీ కళ్ళు ఒకటి అమ్ముతున్నారు రోడ్ల మీద మనకి, మీకు ఐడియా ఉందా?
लेते वीडियो।
కళ్ళు, ఈ కళ్ళులో ఆల్ఫాజోలం, క్లోరోఫామ్ ఇవన్నీ కూడా కలిపి ఏడన్నా చెట్లు ఉన్నాయా మనకు? తాడి చెట్లు ఉన్నాయా నిజామాబాద్లో ఏడన్నా ఉన్నాయా మీ ఊర్లలో? మీరంతా విలేజ్ నుంచి వస్తారు కదా, ఏడన్నా తాడి చెట్లు కనబడుతున్నాయా మీకు? లేవు కదా. కానీ కళ్ళు నుంచి వచ్చే కళ్ళే కదా అది, కెమికల్ కళ్ళు అదంతా. మీ ఇంట్లో వాళ్ళు తాగుతున్నా? అబ్బా బుద్ధిమంతుల్లాగా చెప్తున్నారు. ఆ? తాగరా? చెప్పండి, ఎవరైనా తాగేటుంటే అటు ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగొద్దు, అది చాలా ప్రాణాంతకమైనది అన్నమాట కల్తీ కళ్ళు ఇదంతా. దీంట్లో లో మళ్ళీ అదే సైలెన్స్ ఉండాలమ్మా లేడీస్ ప్లీజ్. ఈ కళ్ళులో చాలా రకమైన కెమికల్స్ కలుపుతున్నారు. మొన్న కూడా ఆ, కొన్ని హైదరాబాద్ సైడు, నెక్స్ట్ ఇటు కామారెడ్డి సైడు ఈ కళ్ళు తాగడం వల్ల కొంతమంది చ- చనిపోయారు. ఐడియా ఉందా మీకు? అందుకనే మీరు అంతా రోజు న్యూస్ పేపర్ చదువుతున్నారా, కరెంట్ అఫైర్ చదువుతారు. ఫోన్ తీస్తే ట్విట్టర్లు, ఫేస్బుక్లు, వాట్సాప్లు, ఇన్స్టాగ్రామ్లు, అవునా? అవి చూడొద్దు. అసలు ఫోన్ కూడా అవసరం లేదు మీకు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఏదో స్టడీ పర్పస్ లో అంటే కావాలి కదా, మామూలుగా అసలు ఫోన్ అనేది యూజ్ చేయొద్దు మీరు. పేపర్ చదివితేనే మంచిది. పేపరు నెక్స్ట్ బుక్స్ చదవాలా. అవి కాకుండా అనవసరంగా ఫోన్లో అనవసరమైన చెత్త చదవాలని చూస్తే మనకు అనవసరంగా దానివల్ల వచ్చేది ఏం లేదు మనకి. దానివల్ల నా పెట్టుకోవడం తప్ప లాభాలు లేవు. ఉన్నాయా ఏమన్నా లాభాలు చెప్పండి మీరు? ఏమైనా లాభాలు ఉంటే మేము కూడా చూస్తాం అన్ని.
కాబట్టి మీరు ఇంట్లో వాళ్ళు ఎవరైనా కళ్ళు తాగితే తాగొద్దని చెప్పండి. దానివల్ల అనవసరంగా నష్టపోతాం తప్ప ప్రాణ ప్రాణం అనేది హరించకపోతుంది తప్ప మనకి చిన్న చిన్నగా దానివల్ల మన హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది. మళ్ళీ తాగకపోతే మాత్రానికి అంటే నెక్స్ట్ డేనే వాళ్ళందరికీ కూడా ఫిట్స్ రావటము, అలవాటైన వాళ్ళు ఫిట్స్ రావటము, ఆ పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటారు అన్నమాట. ఇంట్లో మన ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కింద పడేయటము, ఆ మనల్ని కొట్టడం అనేది చేస్తుంటారు. కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో కూడా జోలికి పోవద్దని చెప్పాలి. చెప్తారా మన ఇంట్లో వాళ్ళకి? ఓకే. ఇంకా ఇంకా డ్రగ్స్ అంటే ఇప్పుడు గంజాయి, కొకేన్, హెరాయిన్ తెలుసా ఇవన్నీ మీకు? గంజాయి తెలుసా అమ్మ? లేడీస్ తెలుసా అట గంజాయి మరి? ఆ సరే తెలుసుకోవాలి, కానీ దాని గురించి తెలుసుకోవాలి, అసలు దానివల్ల ఏం నష్టం జరుగుతుంది అనేది తెలుసుకోవాలా. ఇక్కడ మన దగ్గర మహారాష్ట్ర బోర్డర్ ఉంది కాబట్టి కొద్దిగా గంజాయి అనేది రవాణా అవుతుంది. కానీ మనం కొన్ని కేసులు చేయడం వల్ల కొద్దిగా తగ్గి తగ్గుముఖం పట్టింది. కానీ ఏదో రకంగా ఎవరో దాన్ని ఇక్కడ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎక్కువ గంజాయి అనేది కాలేజీల వల్ల కొద్దిగా ఎక్కువ మంది స్టూడెంట్స్ దీనికి అలవాటు పడుతున్నారు అనమాట.
अपनी
మన దగ్గర ఏమైనా ఉన్నదా ఇక్కడ డిగ్రీ కాలేజీలో ఉందా?
उन्हें हटा ले रहा है।
ఒకటి డ్రగ్ కమిటీ అనేది ఉన్నదా మీ దగ్గర? యాంటీ డ్రగ్ కమిటీ లేదా? ఉన్నది. యాంటీ డ్రగ్ కమిటీ అనేది ఉన్నది. ఏదన్నా మీ దృష్టికి ఈ విధంగా మీ డ్రగ్ కన్జంప్షన్ అని ఎవరైనా చేస్తున్నట్టు మీ దృష్టికి వస్తే ఇమ్మీడియట్ ఆ డ్రగ్ కమిటీకి లేకపోతే మీ ప్రిన్సిపల్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అర్థమైందా? డ్రగ్ కమిటీ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్క కాలేజీలో ఉన్నది. మీ దగ్గర కూడా కమిటీ ఉన్నది, యాంటీ ర్యాగింగ్ కమిటీ ఉంది, డ్రగ్ కమిటీ ఉంది. ఐడియా ఉందా లేదా మీకు? మీ కాలేజీకి సంబంధించి యాంటీ ర్యాగింగ్ కమిటీ ఉంది, డ్రగ్ కమిటీ ఉంది, anti drug committee. Okay, drug అనేది పూర్తిగా నివారించడం అనేది మన యొక్క ఉద్దేశం అన్నమాట. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా డ్రగ్ అనేది యూజ్ చేయొద్దు. గంజాయి కానీ అమ్మటం కానీ దాన్ని కన్జంప్షన్ చేయడం కానీ చాలా పెద్ద నేరం. ఓకే, ఈ డ్రగ్ యూజ్ గంజాయి యూజ్ చేయడం వల్ల
ये दो यार, लाइट लो।
అది దానివల్ల అనవసరంగా నేరాలు చేయడం తప్ప దానివల్ల ఏమి లాభం అనేది ఉండదు. చిన్న చిన్నగా అది అది దొరకకపోతే మాత్రానికి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కొట్టడం, నెక్స్ట్ దొంగతనాలు చేయడం, ఆ మర్డర్లు చేయడం, రేపులు చేయడం తప్ప అనవసరంగా వాటి జోలికి మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పోవద్దమ్మా. ఓకే, అదే గంజాయి అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు యూజ్ చేయొద్దు. ఓకే, మీ దృష్టికి ఏమైనా వస్తే మాత్రం ఇమ్మీడియట్ మాకు కానీ ఎక్సైజ్ ఆర్ఓలకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. డయల్ హండ్రెడ్ కాల్ చేస్తే సరిపోతుంది, మీకు ఎంత కాదు కానీ డయల్ హండ్రెడ్ ఇమ్మీడియట్ లోకల్లో పోలీసు వాళ్ళు వస్తారన్నమాట. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ లోకల్లో డయల్ హండ్రెడ్ చేస్తే ఆ లోకల్ పోలీసు వాళ్ళు వచ్చి అక్కడ ఏదన్నా మీకు ఇన్ఫర్మేషన్ చెప్తారు కదా, అంతా సెర్చ్ చేసి దాని ప్రకారం వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది.
ఈ మత్తు అనేది దేని దేని మీద ప్రభావం చూపుతుంది తెలుసా మీకు? దేని మీద ప్రభావం చూపుతుంది చెప్తలేదు ఎవరు. మత్తు
మైండ్ సెట్.
దేని మీద? ఆ మెదడు మీద ప్రభావం చూపుతుంది. అది మన మాట వినదు, మనం దాని మాట వినాల్సి వస్తుంది. ఓకే, అర్థమైందా? మత్తులో మనం ఏం చేస్తున్నామో తెలుస్తుందా? ఎవరికి ఏం తెలియదు. దాంట్లో మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా అనేది ఏం తెలియదు. మన వెంబడి మన పేరెంట్స్ ఉన్నారా, లేకపోతే తల్లి ఉన్నదా, అక్క ఉన్నదా, చెల్లి ఉన్నదా, ఎవరు ఏం ఆలోచించరు దానివల్ల. కాబట్టి దాని దృష్టికి ఎవరు కూడా పోవద్దు. చెప్పాలి మీ పేరెంట్స్ కూడా, మీ బ్రదర్స్ ఎవరున్నా కానీ ఇట్లాంటి వాటి జోలికి ఎవరు కూడా పోవద్దని చెప్పాలి. ఓకే, చెప్తారా?
చెప్తాం.
ఓకే, ఈ అవకాశాన్ని కల్పించినటువంటి డిగ్రీ కాలేజీ యాజమాన్యానికి, అదేవిధంగా ఏఐపిఎస్యు యాజమాన్యానికి, సాయి కుమార్ గారికి మరియు మీ పేరు సాయిబాబు గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
क्लास मारो। डिग्री के राणे एक हाथ में फोन है, दो हाथ से कैसा मारो।
ఇక్కడ ఏదైతే మన సిఐ గారు వెంకటనారాయణ గారు చెప్పారో అది అందరం కూడా పూర్తిగా పాటించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనది వంద సంవత్సరాల జీవితం పిల్లలు.
पकड़ लो, हाथ दर्द दे रहा।
మీరందరూ కూడా ఎక్సైజ్ వారు చెప్పింది కానీ మన టౌన్ సిఐ గారు ఇద్దరు చెప్పినటువంటి సూచనలన్నీ మీరు పాటిస్తే మన భవిష్యత్తే కాదు మన ఆరోగ్యం కూడా బాగుంటది.
ऐसा पकड़ो, ऐसा।
ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంటది. మన తల్లిదండ్రులు కానీ మన అన్నదమ్ములు కానీ ఎవరన్నా చేస్తా ఉంటే దాన్ని కూడా మనం గట్టిగా మందలించాల్సిన అవసరం ఉంటది. ఇప్పుడు మన అమృత హాస్పిటల్ అయినటువంటి సుధాకర్ గారిని వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనం చేస్తాం.
అందరికీ నమస్కారం. వినపడుతుందా? వినపడుతుందా? ఫ్యామిలీ సెటిల్ అవుతుంది అనే టైంకి మళ్ళీ వాళ్ళ ఫాదర్ మళ్ళీ రోజువారీ కూలీకి వెళ్ళాల్సి వచ్చింది. ఇది ఒక స్టోరీ. రెండోది ఏంటంటే కనుక ఒక ఇలాగే ట్వంటీ త్రీ ఇయర్స్ కుర్రాడు ఇలాగే తాగేసి బండి మీద వెళ్తుంటే మళ్ళీ సేమ్ సేమ్ యాక్సిడెంట్. అతను కూడా సేమ్ అలాగే మెడ దగ్గర నరాలు దెబ్బతిన్నాయి. హాస్పిటల్ తీసుకొచ్చారు. హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత అతనికి అయిన గాయం వల్ల ఏమైందంటే రెండు చేతులు రెండు కాళ్ళు రెండు పడిపోయాయి. రెండు పడిపోయాయి. దాంతోపాటు ఏంటంటే అతనికి యూరిన్ కానీ మోషన్ కానీ తనకి కంట్రోల్లో లేదన్నమాట. అంటే తన కంట్రోల్లో లేకుండానే ఆటోమేటిక్గా యూరిన్ అవటం కానీ మోషన్ అవటం కానీ అలా అయింది. ఇప్పుడు అతను జీవోత్సవంలాగా అతను బతుకున్నంత వరకు వాళ్ళ పేరెంట్స్ అతన్ని సాకాలి.
అంటే తన అంతట తను కూర్చోలేడు, తనంతట తను పడుకోలేడు, తనంతట తను భోజనం చేయలేడు, తనంతట తను యూరిన్కి వెళ్ళలేడు, తనంతట తను మోషన్కి వెళ్ళలేడు. జీవితాంతం అతను ఎన్ని సంవత్సరాలు అయితే బతుకున్నాడో అన్ని సంవత్సరాలు వాళ్ళ పేరెంట్స్ అతను చూసుకుంటూ ఉండాలి. అంటే ఈ డ్రగ్స్ ఎఫెక్ట్ అనేది అలా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఎవరు చెప్పారు అనే దానికంటే ఫస్ట్ సెల్ఫ్ మోటివేషన్ అనేది మీకు ఉండాలి. అంటే మీరు మీ మాట మీరు తప్ప ఇంకెవరు వినరు. ఫస్ట్ మానాలి, ఏదన్నా ఇప్పుడు నాకు అలవాటు అయిపోయింది మానాలి అంటే ముందు అది నాకు ఉండాలి. అది లేకుండా నేను ఎవరో చెప్పారు కదా అని చెప్పి నేను వాళ్ళ మాట విన్ను.
कितने में जाएंगे आपको?
తర్వాత మెయిన్ ఏంటంటే ఈ ఏజ్ ఈ ఏజ్ గ్రూప్ లోనే యూజువల్ గా టెన్త్ ఇంటర్ దాటేంత వరకు బాగానే ఉంటుంది. ఇంటర్ దాటిన తర్వాత ఏమవుతుంది, డిగ్రీకి వచ్చేసరికి యూజువల్ గా ఫ్రెండ్స్ పెరగటం, లేదంటే కనుక ఆటోమేటిక్ గా సర్కిల్ పెరగటం, అలా ఆటోమేటిక్ గా మీకు తెలియకుండానే ఏదో ఒకసారి ట్రై చేద్దాం, సినిమాల్లో చూస్తాం హీరో స్టైల్ గా సిగరెట్ కాలుస్తున్నాడు, స్టైల్ గా మందు తాగుతున్నాడు, ఇలా టీస్ చేస్తున్నాడు, ఇవన్నీ చూసి మనం ఇన్స్పైర్ అవుతాం. ఇన్స్పైర్ అయ్యి మనం ఏదో సరదాగా స్టార్ట్ చేస్తాం. సరదాగా స్టార్ట్ చేసి అది రోజు రోజు ఎలా అయిపోతుందంటే అది మీ కంట్రోల్లో ఉండదు అనమాట. డిపెండ్ అయిపోతారు. అంటే రోజు ఇంత మందు తాగకపోతే నేను దాని మీద ఉండలేను, అలా అలా తయారైపోతుంది. ఫస్ట్ అసలు దాని జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిది. ఒకవేళ వెళ్ళారు దానికి ఎంత వీలైతే అంత త్వరగా ఆపుకుంటే మంచిది. అంటే అది ఎవరో చెప్తే మీరు వింటారు అనేది జరగదు. అది ఫస్ట్ దేనికైనా సెల్ఫ్ మోటివేషన్ మీకు ఉండాలి. అంటే నేను దాని జోలికి వెళ్ళకూడదు, వెళ్ళాను, దాన్ని నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలని చెప్పి మీరు ఆలోచించాలి, మీరు కంట్రోల్ చేసుకోవాలి. అంతే తప్ప ఎవరో నాన్న చెప్పారు అమ్మ చెప్పారు అని చెప్పి మీరు ఏం మాట వినరు. తర్వాత ఇప్పుడు ఈ చెప్పిన రెండు స్టోరీస్ లోనూ ఆ మందు అనేది తీసేస్తే వాళ్ళ కుటుంబ పరిస్థితి వేరేలా ఉంది. ఇప్పుడు ఏమైంది, కంప్లీట్ గా డిఫరెంట్ అయిపోయింది. ఒక అతను మొత్తానికి లేకుండా పోయాడు, పోనీ అది ఒక రకంగా బెటర్. రెండోది అతను ఉన్నంత జీవితాంతం ఉన్నంత వరకు వాళ్ళ పేరెంట్స్ మీద డిపెండ్ అయిపోయి బతకాల్సిన బతుకు అనమాట. ఇది డ్రగ్స్ ఇంట్లో ఇది ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ ఏదో ఫ్యాషన్ గానే స్టార్ట్ చేస్తారు అందరూ.
इसका पेड़ देखो ये।
అంటే ఏదో సినిమాలో చూసి, లేదంటే కనుక ఫ్రెండ్ ఎవరో చూస్తే భలే కాలుస్తున్నాడు, లేదంటే కనుక ఫాలోయింగ్ పెరుగుతుంది అన్నట్టుగా సిగరెట్ తాగటం, మందు తాగటం, డ్రగ్స్ తీసుకోవటం, అది అలా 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 స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఇప్పుడు దాని మీద మీరు ఇంకా డిపెండ్ అయిపోతారు. ఇంకా అది లేకపోతే నేను లేనన్నట్టుగా డిపెండ్ అయిపోతారు.
बिलाल किशन भी कितना, बिलाल किशन भी कितना।
అది నేను ఎవరన్నా అడిగితే అరే ఆపేయచ్చు కదా అంటే వాళ్ళు ఏం చేస్తారు, లేదు నా కంట్రోల్ గానే ఉంది అంటారు. కానీ అది వాడి కంట్రోల్లో ఉండదు. అంటే చేయి దాటిపోయింది, చేయి దాటిపోయింది, అది నీ కంట్రోల్లో ఉండదు. దాన్ని ఆపాలంటే కనుక సెల్ఫ్ మోటివేషన్ ఉంటేనే నువ్వు ఆపగలవు. అంతే తప్ప ఎవరో చెప్పారు కదా అని చెప్పి జస్ట్ ఏదో వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఆపేమని చెప్పి చెప్పడం తప్ప నీకు కంట్రోల్లో ఉండాలి. అంటే నేను తీసుకోను, నేను దాని జోలికి వెళ్ళను అంటే అప్పుడు నువ్వు దాని జోలికి వెళ్ళవు. ఫస్ట్ అంటే ఆ చెప్పిన రెండు స్టోరీస్ని బట్టి విని, అంటే ఇప్పుడు మీరు బాగుంటే మీ ఫ్యామిలీ బాగుంటుంది, మీ ఫ్యామిలీ బాగుంటే సొసైటీ బాగుంటుంది. ఫస్ట్ అసలు నువ్వు సరిగ్గా ఉన్నావు అనుకో, ఆటోమేటిక్గా సొసైటీ ఆటోమేటిక్గా బాగుంటుంది. ఏదైనా స్టార్ట్ చేయడం ఈజీగా ఉంటుంది, కానీ దాన్ని ఆపడం అనేది చాలా కష్టంగా ఉంటుంది.
తర్వాత ఇప్పుడు ఎలా ఇప్పుడు మన సిఐ గారు చెప్పినట్టు అసలు దాని జోలికి వెళ్ళకుండా ఉంటే మంచిది. ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఉంటే ఆటోమేటిక్గా మీరు అతనికి చెప్పటం, లేదంటే కనుక కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి చెప్పటం, వాళ్ళు నెమ్మదిగా సెల్ఫ్ మోటివేషన్ అవ్వటం, దాని ద్వారా ఈ ఏజ్ లోనే స్టార్ట్ అవుతాయి ఏదైనా. ఈ ఏజ్ లోనే మీరు జాగ్రత్తగా ఉన్నారు, జాగ్రత్తగా చదువుకున్నారంటే బయటకు వెళ్ళిన తర్వాత మంచి జాబ్ వస్తుంది, బాగా సెటిల్ అవుతారు. లేదు ఈ ఏజ్ లోనే మీరు పక్కదారి పట్టారు అంటే ఆటోమేటిక్గా మీకు సైడ్ ట్రాక్ అయిపోతుంది. ఈ చదువు ఇదంతా అంత మన కంట్రోల్లో ఉంది అనుకుంటాం, కానీ మన కంట్రోల్లో ఏది ఉండదు అనమాట. అది మన తినేస్తుంది, మన బ్రెయిన్ లో కంట్రోల్ చేసేస్తుంది. మనం ఏమనుకుంటాం అంతా నా కంట్రోల్లో ఉంది అనుకుంటాం, కానీ అది మన కంట్రోల్లో ఏమి ఉండదు. చిన్న బండే నీ కంట్రోల్లో ఉండదు, తాగితే నీ కంట్రోల్లో ఎలా ఉంటుంది? ఇది ఆలోచించి యూజువల్గా ఈ ఏజ్ గ్రూప్ డిగ్రీ నుంచి స్టార్ట్ అవుతాయి ఇటువంటి అలవాట్లన్నీ. మీరు దానికి ఎంత దూరంగా ఉంటే అంటే మీరు ఎవరికో ఉద్ధరిస్తారని కాదు, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి.
తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన సభా అధ్యక్షులు, మన కళాశాల ప్రధాన ఉపాధ్యాయులు గారు సురేష్ కుమార్ గారు తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Good afternoon, students. Respected dignitaries on the dais, Town C I గారు, ఎక్సైజ్ సిఐ గారు, డాక్టర్ గారు మరియు సాయిబాబా సాయిబాబు గారు, అందరికీ మా కళాశాలకు వచ్చేసి యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టినందుకు మీ అందరికీ ధన్యవాదములు. సో ఇటువంటి అవకాశాలను వినియోగించుకొని మనం డ్రగ్స్కి దూరంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. ఇప్పుడు ఆర్ఎస్పి రాష్ట్ర సహాయ కార్యదర్శి సాయిబాబా గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
వేదికనే వేదికపై ఉన్నటువంటి సభా అధ్యక్షులు, మన కాలేజీ ప్రిన్సిపాల్ గారు, మన టౌన్ సిఐ గారు వెంకటనారాయణ గారు, మన ఎక్సైజ్ సిఐ గారు, మరి మన అమృత హాస్పిటల్ సుధాకర్ గారు, మరి ఇక్కడ మా విద్యార్థి సంఘ నాయకులు. నేను చెప్పేది నాలుగు విషయాలు ముఖ్యమైనవి. ఎందుకంటే నేను చిన్నతనంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కసారి సిగరెట్ తాగితే మా నాన్నగారు ఇంటికాడ కట్టి కొట్టడం జరిగింది. ఎందుకంటే అది అంత మత్తు పదార్థం, దానివల్ల అనేక ఇబ్బందులు కలుగుతాయి కనుక మరి పెద్దవారు ఏదైతే మనల్ని కని పెంచి పెద్ద పెద్ద చేస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా మనం ఆచితూచి పాటించవలసిన అవసరం ఉంది. ఈ రోజు ఏదైతే డ్రగ్స్ అని చెప్తా ఉన్నారో డ్రగ్స్ అనేది బాగా డేంజర్ అయినటువంటిది. మొన్న హైదరాబాద్ లో చూసినారు, ఒక అతను ఇతర దేశాల నుంచి దిగితే కొంత డ్రగ్స్ పోలీసు వారు, ఎక్సైజ్ వారు పట్టుకోవడం కూడా జరిగింది విమానాశ్రయంలో. అదేవిధంగా మనం అన్ని కూడా మన ఇంటికాడ కానీ మన పక్క ఇంట్లో కానీ ఎవరన్నా అలాంటి
డాక్టర్ ప్రిన్సిపాల్, అదేవిధంగా అమృత ఆర్థోపెడిక్ డాక్టర్ జోగా గారిని సార్ గారు సన్మానించాల్సిందిగా జిల్లా ఉపాధ్యక్షులు గోపాల్ సింగ్ ఠాకూర్ గారిని కోరుతున్నాము.